Welcome to Mee Tv News. నేను ప్రసాద్. ఇక్కడ ప్రస్తుతం మనం కల్వకుర్తిలో పౌర హక్కుల సంఘం సంబంధించిన కొందరు ఇక్కడ ఉన్నారు. వారిని అడిగి అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్కారం సార్. ఆ ఏడాది పాలనలో హక్కులని కాలరాస్తున్న సందర్భంలో మీరు చాలాసార్లు గొంతు వినిపించే ప్రయత్నం చేశారు. ఈ హక్కుల మీద మీ ఆలోచన ఆ, భవిష్యత్తులో ఎలా ఉండబోతుంది? ఇప్పుడు ప్రస్తుతానికి హక్కుల మీద చెప్పండి సార్.
ఈ ఏడాది కాలంలో వచ్చిన మొదటి రోజుల్లోనే పవర్కు రాకముందే కొన్ని ప్రామిసులు చేసి ఉన్నది ప్రభుత్వం. ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారు అధ్యక్షులుగా ఉన్నప్పుడు, టీపీసీసీ అధ్యక్షులుగా ఉన్నప్పుడు, నేను పౌర హక్కులకు గ్యారంటీ పడతాను, పౌర ప్రజాస్వామిక వాతావరణంలో పరిపాలన చేస్తాను, ప్రజా పరిపాలన చేస్తాను, మా పార్టీ ఆరు గ్యారంటీలు ఇచ్చింది, అయితే నేను నా వంతుగా ఏడో గ్యారంటీ ఇస్తున్నాను, ప్రజాస్వామ్యాన్ని పునరుద్ధరిస్తాను అని. అయితే ఆచరణలో ఈ వన్ ఇయర్ కాలంగా ఏం కనబడిందో చెప్తాను. ఆయన ఆ మాటలు అన్నప్పుడు కొంత పాజిటివ్గా టోన్ సెట్ అయింది. సమస్యల పరిష్కారానికి నక్సలైట్లు దిగి రావాలన్నాడు. చాలా ఒక టోన్ సెట్ అయింది. సెట్ అయిన తర్వాత అంతకుముందు ప్రభుత్వం ఏదైతే నిర్బంధాన్ని ప్రయోగించిందో ప్రజల మీద, ఒక అహంకారపూరితమైన పరిపాలన కొనసాగించిందో, అది గమనించిన ముఖ్యమంత్రి మరో మాట కూడా అన్నాడు. ఏమన్నాడంటే, ఈ పౌర హక్కులను నిలబెడతానని, నక్సలైట్లు కావాలని కోరుకుంటే పౌర హక్కులను నిలబెడతానని చెబితే ఏమైందంటే ఆయన మీద ఒక పాజిటివ్ ట్రెండ్ సెట్ అయ్యి అధికారంలోకి వచ్చింది. వచ్చిన తర్వాత ఈ వన్ ఇయర్గా మనం సమీక్షిస్తే మనకు అర్థమవుతున్నది ఏంటంటే, టీఆర్ఎస్ ప్రభుత్వంలో పది సంవత్సరాల కాలంలో ఇరవై ఐదు ఎన్కౌంటర్లు జరిగినాయి. ఎన్కౌంటర్లో ఇరవై ఐదు మంది చనిపోయారు. లాకప్ డెత్ల్లో పది మంది చనిపోయారు. దాన్ని కనుక మనం యావరేజ్ చేస్తే సంవత్సరానికి ఎన్కౌంటర్లో సంవత్సరానికి పది సంవత్సరాల్లో సంవత్సరానికి ఇద్దరు చొప్పున చనిపోయారు. కానీ ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో సంవత్సరానికి పద్నాలుగు మంది చనిపోయారు. మూడు ఎన్కౌంటర్లలో పద్నాలుగు మంది చనిపోయారు. ఎవరు నిర్బంధంలో అధిగమించిండ్రు, మించిపోయిండ్రు, పోటీ పడ్డారో మనం ప్రజలే లెక్కేసుకోవచ్చు. టీఆర్ఎస్ ప్రభుత్వంలో పది మంది లాకప్ డెత్లో చనిపోతే ఈ వచ్చిన ఏడాదిలోనే ఇద్దరు ఇక్కడ మన తెలంగాణలో కస్టడీ మరణాలైంది. పోలీసులు లాఠీ చార్జీలు, పోలీసులు మహిళల మీద పడి కొట్టడము, పోలీసులు రైతు మహిళల మీద పడి కొట్టడము, గిరిజనుల పైన లంబాడి యువతని మహిళల పైన కొట్టి సున్నిత భాగాల మీద కొట్టడము మనం లగచర్లలో చూశాం. అసలు తలదించుకున్నంత పని అయింది. షాద్నగర్లో పోయిన ఆగస్టులో షాద్నగర్లో ఒక దొంగతనం, బంగారు దొంగతనం కేసు మోపి ఆమెను పోలీస్ స్టేషన్కి తీసుకెళ్లి రాత్రి తొమ్మిది గంటలకు రెండు గంటల వరకు ఆమె బట్టలు ఇప్పేసి స్టేషన్లో ఐదుగురు పోలీసులు బోల్ట్ పెట్టి ఒంటరి చేసి బట్టలు ఇప్పేసి ఒక కొత్త నిక్కరు తొడిగి ఆమెను వెల్లకిలా పడుకోబెట్టి ఒక పోలీసు ఒక కాలు పెట్టి ఒకవైపు లాగితే ఇంకో పోలీసు ఇంకో ఇంకో కాలు పట్టుకొని ఇంకో వైపు గుంజితే మొత్తంగా బలబల రక్తస్రావమై అర్ధనాదాలు పెట్టింది ఆ పోలీస్ స్టేషన్లో. ఏం జరుగుతుంది ఇదే?
పౌర హక్కులను కాపాడుతామని కేవలం వీళ్ళు మాటలు మాత్రమే చెప్తున్నారు కానీ ఎక్కడ ఆచరణలో వీళ్ళు పెట్టట్లేదు. దీని మీద మీ గొంతు కానీ మీ ఆలోచన విధానం కానీ ఎట్లా కాపాడాలని అంటే ఆ ప్రభుత్వాల దృష్టికి తీసుకెళ్లే ప్రయత్నం చేస్తున్నారు మీరు.
అదే అంటే మేము ఇలాంటి చర్యలు ఏవైతున్నాయో గద్వాలలో బెజ్వారం అనే గ్రామంలో ఒక పదహారు సంవత్సరాల బాలికను పోలీస్ స్టేషన్కి తీసుకెళ్లి హింసిస్తే ఆమె మరుసటి రోజు వచ్చేసి ఆ ఇంత పురుగుల మందు దాగి దసరా పండుగ రోజు చనిపోయింది. ఆ లింగాల గ్రామంలో, నాగర్కర్నూలు జిల్లా లింగాల లింగాల గ్రామం, మా బల్మూరు మండలం, అక్కడ ముగ్గురు యువకులను పోలీసు వాళ్ళు ఏదో పెట్రోల్ బంకులో గొడవ అయిందని ముగ్గురు యువకులను తీసుకుపోయి వాళ్ళని మూడు మూడు రోజులుగా ఆ టార్చర్ చేసి వదిలిపెట్టింది. వదిలిపెట్టేటప్పుడు మంగళవారం పిలిచి గుండు గుండు కొట్టించి పంపించింది. ఇదేం న్యాయము, ఇదేం చట్టబద్ధ పాలన అని ప్రశ్నిస్తున్నాం. పోలీసులకు ఈ రకమైన అధికారాలు ఎక్కడున్నాయి? మేము మొదటి నుంచి చెప్తున్నాం, రాజ్యం అంటేనే హింస. ఈయన ఏదో ప్రజాపాలన చేస్తున్నాను అంత మాత్రాన మనం ఓ పొంగిపోవాల్సిన అవసరం లేదు. పోలీసులు ఆ రాజ్యం చేతిలో పోలీసులు ఉన్నంత వరకు, పోలీసుల చేతుల్లోకి ప్రభుత్వాలు జారుకున్నంత వరకు ఈ హింస కొనసాగుతూనే ఉంటుంది.
ఇప్పటికీ కొన్ని గ్రామాలలో అధికారులు ఇబ్బంది పెడుతున్నా వాళ్ళు ఎవరికి చెప్పుకోలేక మానవ హక్కుల సంఘాలను కూడా సంప్రదించడం జరుగుతుంది. అక్కడి నుంచి వాళ్ళకి ఏదన్నా ఆ న్యాయం జరిగేలా చూస్తున్నారు. అయినా కూడా న్యాయం జరగక ఇప్పటికీ ఇంకా ఈ హక్కులని కాలరాస్తున్న వాళ్ళ మీద మీరు ఎలాంటి చర్యలు తీసుకోబోతున్నారు భవిష్యత్తులో?
అదే అందుకని చెప్తున్నాం, మేము మానవ హక్కుల సంఘం, పౌర హక్కుల సంఘాలు, మొత్తంగా ప్రజా సంఘాలు, రైతు సంఘాలు, మహిళా సంఘాలు ఎప్పటికప్పుడు ప్రకటనలు రిలీజ్ చేస్తున్నాం, స్టేట్మెంట్లు విడుదల చేస్తున్నాం. మొన్న తుక్కుగూడలో ఒక టీచర్ను ఒక టీచర్ను ఆ స్టూడెంట్ అయ్యప్ప మాల వేసుకున్నాడు. ఆయన నేనేదో కాలు తగిలిందనో చూడక తగిలితే మొత్తం ఆ మాలలు వేసుకున్న వాళ్ళు ఆర్ఎస్ఎస్ వాళ్ళు వచ్చేసి టీచర్ను ఒక విద్యార్థి కాళ్ళు మొక్కిపించడం అనేది ఏ ధర్మం, ఏ సనాతన ధర్మం, ఏ మతం ఒప్పుకుంటుంది? మళ్ళీ ఒకవైపు గురుదేవ భవ అంటారు, గురువే పెద్ద పూజ అంటారు, గురువును ఒక దేవుడిగా చూస్తారు. దేవుడిగా చేసే గురువును విద్యార్థి చేత విద్యార్థి కాళ్ళ మీద పడించడం అనేది ఇంతగా పోతే, ఈ ఫాసిజం ఇట్లా పెరిగిపోతే మా దృష్టికి అటు రాజ్యహింస, అటు లాకప్ మరణాలు, ఇటు ఎన్కౌంటర్లు, ఇటువంటి ఫాసిస్ట్ చర్యలు, పోలీసులు చేస్తున్న దాడులు, ఇవన్నీ మా దృష్టికి వస్తున్నప్పుడు రైతుల మీద చేస్తున్న దాడులు, గుట్టలను విధ్వంసం చేస్తున్నారు. అక్కడ మైలారం గ్రామం ఉంది బల్మూరు మండలంలో, ఆ గుట్టను విధ్వంసం చేస్తున్నారు. దాని కడుపులో ఏదో బంగారు ఉందంట, తవ్వుకొని పోతారంట. మొత్తం పోలీసు పహారాలు ఆ గుట్టను విధ్వంసం చేస్తుంటే ఆ ఊరు వాళ్ళంతా మా జీవితం అంతా గుట్ట మీద ఆధారపడిందని దాన్ని ఎదుర్కొంటే, దాన్ని అడ్డుకుంటే పోలీసులు వచ్చేసి దాదాపుగా ఆ ఊర్లో ఉన్న యువకులందరినీ తీసుకెళ్లి పోలీస్ స్టేషన్ వెళ్ళి కేసులు పెడుతున్నారు, జైళ్ళకు పంపుతున్నారు. అయితే ఇవన్నీ మా దృష్టికి వస్తున్నది. మేము ముఖ్యమంత్రికి చెప్పదలుచుకున్నది ఏంటంటే, మేము ఏదైతే పత్రికా ప్రకటనలు చేస్తున్నామో, ఏవైతే ఆ నివేదికలు విడుదల చేస్తున్నామో చూడండి, లేదా మీ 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 ఇంటెలిజెన్స్ విభాగం ఏం చేస్తుంది, ఇంటెలిజెన్స్ విభాగం ఫెయిల్ అయిపోయిందా, మీ దృష్టికి వస్తలేవా, ప్రజాపాలన అని మాట ఇచ్చారు కదా, పౌర ప్రజాస్వామిక వాతావరణం అని మాట ఇచ్చారు కదా, అందుకని అందుకని ఈ మా నివేదికలు చూస్తే మీరు అర్థం చేసుకుంటారు, మాతో సంభాషించినా అర్థం చేసుకుంటారు. ఇక్కడ నిర్బంధాన్ని ప్రయోగించుకుంటూ సంఘాలతో సంభాషణ లేకుండా లేదా మేధావులను నిరంతరం ఒక సంభాషణలో పెట్టుకోకుండా పాలన చేసిన కేసీఆర్కు ఎట్లయిపోయిందో మీ పరిస్థితి కూడా సంవత్సరానికి ఎట్లా కావడం చాలా దురదృష్టకరంగానే ఉంది.
Thank you అండి. మొత్తానికి హక్కులను కాపాడుకోవాలన్న బాధ్యత రాజకీయ నాయకుల మీద ఉంది, పౌర హక్కులకు ఉంది, మానవ హక్కులకు ఉంది, ఆ రైతుల హక్కు కావచ్చు, మహిళల హక్కులు కావచ్చు, ఎవరైనా హక్కులను కాపాడుకునే విధంగానే పనిచేయాలి. అధికారులు కానీ, చట్టం కానీ, ప్రభుత్వం కానీ, రాజకీయ రంగాలు కానీ, రాజకీయ నాయకులు కానీ. సో ఈ హక్కులను కాపాడుకునే ఎప్పుడైతే వీళ్ళు ఈ దిశగా పయనిస్తారో అప్పుడే కానీ ప్రజాస్వామ్యం కానీ ఇది ఏదైతే రాజకీయ ప్రస్తావన కూడా సమానంగా ఉంటుందని ఇక్కడ, లేకపోతే మానవ హక్కులు ప్రజలందరూ కూడా తిరుగుబాటు చేసే ఆ ప్రయ ప్రమాదం ఉందని ఇక్కడ ఆ మానవ హక్కుల సంఘం నుంచి కొందరు చెప్పుకొచ్చారు. ఇదాన్ని మొత్తానికి గ్రౌండ్ రిపోర్ట్ చూస్తున్నాను. Mee Tv News, నేను మీ ప్రసాద్ కల్వకుర్తి.